ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు తాజా సమాచారం శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. మనం ఐఏఎస్ ఐపీఎస్ల పైన కేంద్రం నిఘా, అక్రమ ఆస్తులపైన వరుసగా ఫిర్యాదులు, రంగంలోకి కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థ, బ్యూరోక్రాట్లకు వారి బంధువులపై ఆస్తులపైన నజరు, భూములు, ఫామ్ హౌస్ వివరాలు సేకరణ, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ బిజినెస్లో వాటాలపైన నార్త్ ఇండియన్ ఆఫీసర్లు అధికంగా ఉన్నాయనే చర్చ. ఐఏఎస్ ఆఫీసర్లపైన సిఎస్గా రామకృష్ణన్ జపాన్కు వెళ్లే ముందు సీఎం రేవంత్ సంకేతాలు, రెవెన్యూ సదస్సులో పాల్గొంటున్న ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. ఇక నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా రామకృష్ణారావు పేరు దాదాపు ఖరారైంది. సీఎం రేవంత్ రెడ్డి ఇందుకు సంబంధించినటువంటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. ప్రస్తుతం సిఎస్గా ఉన్నటువంటి శాంతికుమారి ఈ నెలాఖరులో రిటైర్ అయితే కానున్నారు. నేపథ్యంలో ఆమె స్థానంలో రామకృష్ణ నియమితులు నియమించాలనే నిర్ణయానికి సీఎం వచ్చినట్లు సమాచారం. జపాన్ పర్యటనకు వెళ్ళు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రామకృష్ణారావు సంకేతాలు ఇచ్చినట్లయితే తెలిసింది. చాలీ చాలని పింఛన్లతో బతుకులు ఈడుస్తున్న సింగరేణి కార్మికుల్లో పింఛన్లపైన పెంపుపై ఆశలు చిగురిస్తున్నాయి. పింఛను పెరిగే విధంగా సింగరేణి సంస్థ టన్ను బొగ్గు ఉత్పత్తి ఇరవై రూపాయల చొప్పున coal mines pension scheme trust బోర్డుకు జమ చేస్తామని ప్రకటించింది. ఏటా నూట నలభై కోట్ల రూపాయలు జమ కానున్నాయి అంచనా వేస్తున్నాయి. ఈ నిధితో పదవి విరమణ పొందనున్నటువంటి సింగరేణి కార్మికులకు ప్రస్తుతం అందుతున్నటువంటి పింఛన్ పెరిగే అవకాశాలున్నాయి. ఇక కేంద్ర రాష్ట్ర పరిధిలో ప్రభుత్వ ఉద్యోగులకు నెల నెలా ఇచ్చేటువంటి వేతనాల నుంచి ప్రావిడెంట్ ఫండ్ కింద పే స్కేల్ను బట్టి జమ చేస్తూ ఉంటారు. పదవీ విరమణ అనంతరం జమ చేసిన పిఎఫ్తో పాటు ఉద్యోగ వేతనం సగం సొమ్ము పింఛన్ కింద అయితే అందజేస్తారనమాట. పిఆర్సీ పెరిగినప్పుడు, డిఎల్ పెరిగిన సమయంలో కూడా పింఛన్దారులకు పెన్షన్ అయితే పెరుగుతుంది.